అస్మిత్ కానీ ఆమె కానీ అసలు నీళ్లు మాకు రిలీజే చేయదు, నువ్వు మాట్లాడదు, రిలీజే చేయలేదు అంటున్నారు. సో ఫస్ట్ రిలీజ్ చేసిన సిస్టమ్స్ దగ్గర కూడా మనం సాటిస్ఫాక్షన్ రాలేదు అని అంటే ఎక్కడో ఫీల్డ్ లో మనం వెరిఫికేషన్ లో ఫెయిల్ అవుతుంది. Let us be fair. ఎవరు కొత్త కాదు, అందరికీ తెలుసు. మనం మీడియా కోసం ఇంకొకరి కోసం మాట్లాడేది వద్దు, రైతుల కోసం నిజాలు మాట్లాడుతున్నాం. It is a fact. జీబీసీలో మీరు నీళ్లు పుష్ చేయలేకపోయినారు. మీకు పిఏబిఆర్ రైట్ కెనాల్ మీద స్టాఫ్ ఉంది, వాడని స్టాఫ్ ఎవరున్నారో డిప్లాయ్ చేయండి, రీడిప్లాయ్ చేయండి. ఈ 2 నెలల కోసం రీడిప్లాయ్ చేసి కనీసం డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఎవరికి ఆఫీసుల్లో పనిలేదు. ఎవరున్నాయో మనకు అర్ధరాత్రులు అర్జెంట్ చేయాల్సింది, అందరు కాలువల మీద ఉండాల్సింది వ్యవస్థ. ఈ 3 నెలల్లో తిరుగుదాం. నేను I expect రేపటి నుంచి మీరు ఏమన్నా అనుకోండి, ఇది మనందరి బాధ్యత. ఒక క్రైసిస్ వచ్చినప్పుడు నాకన్నా ముందు కాలువ చేరుకుంటాడని చెప్పి ఆయన ఫోన్ చేసి ఎక్కడో కర్ణాటకకి ఆయన ప్రైవేట్ ఫంక్షన్ పోతే, లేదు మన పరిస్థితి మనకు అర్థం కావాలా, నువ్వు అర్జెంటుగా నువ్వు డ్యామ్ మీద ఫోన్ చెప్పాను. ఎక్కడో ఫోన్లో ఎవరో చెప్తే మనకు నిజాలు రావు. ఆయన చెప్పాడు నీళ్లు రావట్లేదని, నాకే రైతుల నుంచి ఫోన్లు వస్తుంది. It is a fact. ఎందుకు ఇవ్వలేకపోతున్నాం మనం?
ఖచ్చితంగా.
మీరు రీడిప్లాయ్ చేసి కలెక్టర్ గారు మనకు surplus in the sense water ఇవ్వని జోన్స్ చాలా ఉన్నాయి. కంప్లీట్ గా రీడిప్లాయ్ చేసి ఎక్కడెక్కడ మనకి బాటిల్ నెక్స్ ఉన్నాయి పెట్టండి. కింద రేపొద్దున తాడిపత్రికి కావచ్చు, సింగనమలకు కావచ్చు. మీరు మిగిలిన స్టాఫ్ మొత్తం మైనర్ ఇరిగేషన్ నుంచి కూడా తీసుకోండి అవసరమైతే. ఏమి ఎక్కడ ఎమర్జెన్సీలు మనకేం లేవు.
Anna, I just want to interrupt here, Anna.
అందరూ పెద్దలు ఉన్నారు, మా ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రి, దీనికి ముఖ్యంగా కాలువ శ్రీనివాస్ గారు ఉన్నారు ఇక్కడ. బీటీపీ ప్రాజెక్ట్ గురించి అందరికన్నా కాలువ శ్రీనివాస్ గారు బాగా తెలుసు. ఆయనే కష్టపడి ఆ ప్రాజెక్ట్ కూడా తీసుకురావడం జరిగింది. ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ హెచ్ఎల్సి గురించి, హంద్రీనీవా నీళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఏదైతే కళ్యాణదుర్గం నియోజకవర్గంతో ఒక్క నీటి చుక్క కూడా హంద్రీనీవా కావచ్చు, హెచ్ఎల్సి నీరు కావచ్చు, ఆ ప్రాంతానికి వచ్చే పరిస్థితి లేదు. చాలా దయనీయ స్థితిలో ఉన్నాం. నిజంగా చెప్తున్నా, రైతులందరూ కూడా ఒక్కసారి మీరు వస్తే తెలుస్తుంది. వందల వేల మంది కూడా వచ్చి కాళ్ళు పట్టుకునేదానికి కూడా రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. మాకు నీళ్లు ఇవ్వండి, మేమందరూ కూడా మీ రుణం తీర్చుకుంటాం, ఈ పాలకు రుణం తీర్చుకుంటాం అనే అభిప్రాయానికి వచ్చారు. మన ముఖ్యమంత్రి గారు 2018లో వచ్చి అందరూ కష్టాలు చూసి ఆ రోజు ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారు.
మన దురదృష్టకరం 2019 తర్వాత ఆ ప్రాజెక్ట్ 5 ఏళ్ళు ఆగిపోయింది. మరి కూడా ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చింది, మన నారా లోకేష్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే మేము అందరం కూడా హామీ ఇచ్చాం. మన ప్రాంతానికి ఏదైతే ఉన్నాయో 114 చెరువులకి నీళ్లు తెస్తామని చెప్పాం. రైతులందరూ 1000 కళ్ళతో ఆశిస్తున్నారు. మాకు కూడా ఏదైతే మీరు ఈరోజు ఐఏబి మీటింగ్లో మీరు భాగస్వాములుగా ఉన్నారో ఇతర ప్రాంతాల వారు, ఇతర నియోజకవర్గాలు మాకు కూడా అవకాశం కల్పించండి. త్వరగా నీళ్ళిచ్చి రాబోయే కాలంలో మేము కూడా మీలో ఒకరుగా ఉండి మేము కూడా మా సమస్యలు ఎప్పటికప్పుడు తెలియజేసే అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. రైతులు చాలా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏదైతే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలో అది త్వరగా చెల్లించగలిగితే మాత్రం మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. దయచేసి మా ద్వారా, మా కళ్యాణదుర్గం ప్రజల ద్వారా మీకు మా ఫైనాన్స్ మినిస్టర్ గారికి, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా కాలువ శ్రీనివాస్, ఎందుకంటే ఆయన ఈ ప్రాజెక్ట్ తేవడంలో కీలక పాత్ర వహించారు. ఆయన కూడా ఇంకా కూడా పోరాటం చేసి రెండు ప్రాంతాలకు నీళ్ళు వచ్చి ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి.